హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ తాజా జాబ్స్ ఇన్ఫో ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్లోని వయోజన విద్యాశాఖలో అంటే అడల్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్గా గా నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఈ నోటిఫికేషన్ ద్వారా సూపర్వైజర్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు మరి ఎన్ని కార్యాలను భర్తీ చేస్తున్నారు వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి వీరు చేయాల్సినటువంటి డ్యూటీస్ గురించి కూడా అలాగే సాలరీ డీటెయిల్స్ అప్లికేషన్ ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ డీటెయిల్స్ అన్ని నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా తెలుగులో ఈ వీడియోలో చెప్తాను సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరకు చూసే ప్రయత్నం వచ్చింది ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురా చాలా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇంకా ఇప్పటి వరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ సిబ్బల్ లో ఆల్మెంట్ ట్యాప్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి సో ఒక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్ లో వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది జరిగింది వీడియోస్లోకి వెళ్ళి ఒక నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా యొక్క వీడియోని అటాచ్ చేస్తాను ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట సో థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఫర్ వాచింగ్ మరొక లేటెస్ట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాను హ్యావ్ ఎ నైస్ డే